మన తండ్రిలో దేవుని యందును ప్రభువైన యేసుక్రీస్తునందున్న ప్రియమైన విశ్వాసులందరికీ యూట్యూబ్లో LIGHT OF BIBLE channel నందు ప్రసారం అవుతున్న ఆత్మీయ మేల్కొల్పు మినిస్ట్రీస్ నుండి యేసుక్రీస్తు యొక్క ప్రశస్తమైన నామంలో ప్రత్యేక శుభాలు తెలియజేస్తున్నాము. అందరూ దేవుని దయలో కృప ఆనందంగా ఉన్నారని తలస్తున్నాను. మరి దీని నిమిత్తం ప్రభువైన యేసుక్రీస్తు పవిత్ర శుభనామానికి అనేకమైన కృతజ్ఞతలు కూడా చెల్లించుకుంటున్నాను. ఓకే, మరి ఈరోజు దైవాంశము మొదటి దినవృత్తాంతం గ్రంథము 16వ అధ్యాయము 34వ వచనం. స్క్రీన్ ఎందుకో మూవ్ అవుతుందండి, దాన్ని చూసి మీరు మైండ్ అనేది డిస్టర్బ్ చేసుకోవద్దు అని శ్రద్ధగా వినడానికి దేవునికి మీ హృదయాన్ని సమర్పించుకోవాలని, సంసిద్ధం చేసుకోవాలని మరి మీకు మనవి చేస్తున్నాను సవినయంగా. నా మాటలు మీ అందరికీ వినిపిస్తున్నాయి అనుకుంటున్నాను. వినిపించకపోతే దయచేసి హెడ్ ఫోన్స్ యూజ్ చేసి మరి వాయిస్ని క్లియర్గా, ఆడిబుల్గా వినాల్సిందిగా కోరుకుంటున్నాను. హెడ్ ఫోన్స్ యూజ్ చేయడం వల్ల మరి ఇయర్స్కి ఎటువంటి డ్యామేజ్ కలగకుండా సురక్షితంగా వినగలే సౌలభ్యం అనేది ఉంటుందన్నమాట. అందుకోసం ఇయర్ ఫోన్స్ వాడడం అనేది మనకి ముందు ముందు ఎంతైనా మంచిదని మరొకసారి మీకు తెలియజేస్తున్నాను. నిజంగా మంచి equipment ear phones, head phones అనేవి. ఓకే, ఇయర్ ఇంపేర్మెంట్ అనేది ఉండదు. ఓకే, ఈరోజు దైవాంశము మొదటి దినవృత్తాంతము గ్రంథము 16వ అధ్యాయము 34వ వచనము.
మరి మీ అందరికీ పరిశుద్ధ గ్రంథములు ఉన్నట్లయితే ఆ రిఫరెన్స్ చూడవలసిందిగా విన్నవించుకుంటున్నాను. మరి అందులో ఈ విధంగా వ్రాయబడి ఉంది, యెహోవా దయాళుడు, ఆయన కృప నిరంతరం ఉండును. యెహోవా దయాళుడు, ఆయన కృప నిరంతరం ఉండును. ఎస్, అలాగే స్క్రీన్ లైట్ కూడా కనిపిస్తుందండి. ఆ విషయంలో కూడా మరి మీరు అప్లోడ్ చేసిన వీడియో చూసేటప్పుడు అక్కడ మనకి కొన్ని ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వబడ్డాయి. మీకు కావాల్సినట్టు నచ్చినట్టు ఆ వీడియో చూసే అవకాశం అనేది అక్కడ కల్పించడం జరిగింది. మరి కొన్ని ఆప్షన్స్ ఉన్నాయి, అంబియంట్ మోడ్ అని అలా మీరు చూస్తే మీకు తెలుస్తుంది. సో మీరు స్క్రీన్ని ఏ విధంగా చూడాలనుకుంటున్నారో మీకు నచ్చేటట్టు ఆ విధంగా లైట్ అపీరెన్స్ అనేది అనమాట. సో మీ ఫోన్లో ఆ విధమైనటువంటి ఆప్షన్స్ క్లిక్ చేసుకొని మరి మీకు నచ్చినట్టు కొంచెం మీకు సౌకర్యవంతంగా అనుకూలంగా ఉండేటట్టు కంఫర్టబుల్గా ఉండేటట్టు మరి వీడియోని వాచ్ చేయాలని కోరుకుంటున్నాను. సో లైవ్లో ఈ అపీరెన్స్ చూసి ఎవరు కూడా డిసప్పాయింట్ అవ్వద్దని కూడా చెప్తున్నాను. ఓకే, మరి వాక్య భాగ్యానికి వచ్చినట్లయితే ఆయన కృప నిరంతరం ఉంటుందని మరి ఈనాటి దైవాంశం మనకుంది. పరిశుద్ధాత్మ దేవుడు ఈ వాక్యం ద్వారా మనతో మాట్లాడి మన హృదయాల్ని ఆదరించి బలపరిచి మీ అందరినీ కూడా ఆశీర్వదించాలని ఎంతగానో ఆయన కోరుకుంటూ ఉన్నాడు. ప్రతి ఒక్కరూ కూడా మరి వాక్యం మీదే ధ్యాస నిలిపి శ్రద్ధగా ఆలకిస్తూ దేవుళ్ళలో ఆయన మన కోసం సిద్ధపరిచిన ఆశీర్వాదాల్ని దీవెల్ని వదులుకోకుండా మరి పొందుకొని దేవుని నామాన్ని మహింపరచవలసిందిగా పరిశుద్ధాత్మ దేవుడు ఎంతగానో ఆశపడుతూ ఉన్నాడు. ప్రభునందు ప్రియ విశ్వాసులారా, యెహోవా దయాళుడు అనగానే ఆయనకి దయ ఉంది అని అర్థమవుతుంది. ఏ జనాలైనా ఆ వాక్యాన్ని చదివినప్పుడు, మరి క్రైస్తవ విశ్వాసులు చదివినప్పుడు ఎలా అర్థమవుతుంది అంటే, తన యందు విశ్వాసముంచి తనకి నిరంతరము ప్రార్థించే వారి పట్ల దేవుని దయ అనేది అనంతం అని ఇంకాస్త బాగా అర్థమవుతూ ఉంటుంది అన్నమాట. మరి విశ్వాసం లేని వారికి, విశ్వాసం కలిగిన వారికి, క్రైస్తవులుగా ఉన్నవారికి, ఇంకా క్రైస్తవులుగా లేని వారికి మరి వ్యత్యాసం అనేది చాలా స్పష్టంగా ఉంటుంది. ఆ వ్యత్యాసాన్ని మనం గమనించగలం. ఎస్, తదుపరి లైన్లో ఆయన కృప నిరంతరముండును. మనం ఎప్పుడు కూడా దేవుణ్ణి నిత్యము స్తుతిస్తూ, ఆయన వాక్యాన్ని ధ్యానిస్తూ, ఆయన మాటల మీద ఆశ పెట్టుకొని ఆయన నిత్యము ప్రేమిస్తూ ఉంటామో, ఆయన ఆజ్ఞల్ని వింటూ ఉంటామో, మరి అంతకంతకు దేవుని కరుణ, కృప, దయ, ఆయుష్ కాలం అంతా కూడా మన జీవితంలో చూడగలము. ఎప్పుడైతే ఆయన మాటలకి లోబడకుండా దేవుని పనులకి ఆటంకాలు కలుగు చేస్తూ, దేవుని పనికి మహిమ రాకుండా చేస్తూ ఉంటామో, అప్పుడు ఆ కృప అనేది నిలిచిపోక మానదనమాట. మరి అలాంటి వ్యక్తులపై కూడా దేవుని చూపు అనేది నిత్యము ఉంటా ఉంటుందన్నమాట. ఆయన కనులు మంచివారి మీద, చెడ్డవారి మీద ఉంటా ఉంటాయి. మరి చేసే ప్రతి పనికి కూడా దేవునికి మనం లెక్క అప్పు చెప్పవలసిన వారమై ఉన్నామని మీరు మర్చిపోకూడదు. మరి ఆ విధంగా దేవుని దృష్టిలో మనం ఉంటాము అని తెలిసినప్పుడు దేవుని జ్ఞానం కలిగిన ప్రతి ఒక్క వ్యక్తి కూడా నిత్యము దేవుని మాటలకి విధేయత కలిగి జీవించడానికే చూస్తూ ఉంటాడు. మరి ఆ విధంగా దేవుని నిత్యము ప్రేమించే ఆసక్తి లేనివాడు దేవుని మాటలు మీరడానికి ఏమాత్రం కూడా వెనుకంజ వేయడు. తిరస్కరించడానికి చూస్తూ ఉంటాడు, లెక్క చేయకుండా తిరుగుతూ ఉంటాడు తన జీవితంలో. మరి దేవుని ప్రేమించు వారు అటువంటి నిర్లక్ష్యం లేకుండా ఎప్పుడూ కూడా దేవుని మాట మాకు ఎప్పుడు క్షేమమే అని తలచి ఆ మాటల మీద నిత్యము ఆశ పెట్టుకొని ఆ మాటల ద్వారా తన జీవితాన్ని నిత్యము నడిపించుకోవాలి అని ఆయనకి ప్రార్థన చేస్తూ ఉంటాడు. మరి ఇటువంటి విశ్వాసులపై దేవుని కృప నిత్యము కూడా ఉంటుందన్నమాట. నేను తప్పులు చేస్తే దేవుని క్షమించమని అడుగుతూ ఆ తప్పుల్ని సరిదిద్దుకునే ప్రయత్నం చేస్తూ ఉంటారు. ఆ విధంగా ప్రయత్నం చేస్తూ దేవుణ్ణి ఆ ఆపద నుంచి, ఆ బాధ నుంచి, ఆ కష్టం నుంచి తప్పించమని ప్రార్థన చేస్తూ ఉంటారు. మరి నేను మీకు ఒక ఉదాహరణ చెప్పదలుచుకున్నాను. అనాది కాలంలో మరి ఇశ్రాయేలు జనాంగం మీ అందరికీ తెలుసు. నిర్గమకాండంలో వారి గురించి చాలా ఎక్కువగా ప్రస్తావించడం జరిగింది. ఇశ్రాయేలు జనం అనగానే ఒకప్పుడు ఐగుప్తు మరి దేశపు చెరలో ఉన్నవారనమాట. ఐగుప్తు దేశాన్ని పరిపాలిస్తున్న రాజు ఫరో. ఆ వ్యక్తి కఠిన బానిసత్వంలో చాలా కఠినమైన పనులు చేయించుకుంటూ తీవ్రమైన అష్ట కష్టాలు పడుతున్నప్పుడు ఇశ్రాయేలు ప్రజలు దేవునికి మొరపెడతారనమాట. ఆయన దయ కోసం, ఆయన కృప కోసం. ఆ కృపా దయ ఎందుకు అంటే ఆ విధమైన బానిసత్వం నుంచి, ఆ విధమైన వెట్టి చాకిరీ నుంచి మరి విడుదల కలిగించడం కోసం దేవుణ్ణి ప్రార్థిస్తూ ఉంటారు, ఏడుస్తూ మొరపెట్టుకుంటూ ఉంటారనమాట. అలా మొరపెట్టినప్పుడు మోషే అనే నాయకుని ఏర్పరిచి మరి ఆ నాయకుడి ద్వారా కనాను దేశానికి మరి వారిని సురక్షితంగా, విజయవంతంగా తీసుకెళ్ళడం జరుగుతుంది. అయితే కనాను వరకు మోషే వెళ్ళలేకపోయాడు. మరి తర్వాత వచ్చిన మరొక ఇద్దరు వ్యక్తులు తీసుకెళ్ళడం జరుగుతుంది. తర్వాత బాధ్యత ఎక్కువగా యెహోషువకి అప్పగించడం జరిగింది. మరి మోషే ఆ పనిలో బాగా వృద్ధుడయ్యి రిటైర్మెంట్ తీసుకోవడము, ఆఖరికి ప్రజలకి ఒకానొక విషయంలో మరి ఇవ్వకుండంత ఛాన్స్ ఇచ్చేయడం మూలాన కొంచెము దేవుడు మోషేని గద్దించడం జరుగుతూ ఉంటుంది. వాగ్దానం చేసిన దేశానికి ఈ పూర్వీకులు వెళ్ళరు, కానీ వారి యొక్క తర్వాతి వంశక్రమం అంటే వారి యొక్క తదనంతర ప్రజలు, వారి యొక్క తదుపరి వంశానికి సంబంధించిన వారు వెళతారు. అలాగే నీవు కూడా ఆ వాగ్దాన దేశమైన కనాను దేశంలోకి అడుగుపెట్టవు అని మరి దేవుడు మోషేని గద్దించడం ద్వారా అప్పటి వరకు నడిపించినప్పటికీ కూడా మోషేని, ఆ మోషే మరి ఆ ప్రజలకి ఆనందకరమైన దేశాన్ని వాగ్దానం చేసిన మరి సందర్భంలో ఆ దేశానికి మోషేని అనుమతించడు వెళ్ళడానికి. అలాగే ఆ పితరులను కూడా దేవుడు అనుమతించడు. దేవుడు అంటే లెక్క లేకుండా, ఇష్టానుసారంగా, ఒక మర్యాద లేకుండా, గౌరవం లేకుండా ఎవరైతే దేవుని విషయాల్లో వ్యవహరించి ప్రవర్తిస్తూ ఉంటారో వాళ్ళని చూసి చూడనట్టు దేవుడు ఎంతో కాలం వదిలేడు. తప్పు సరిదిద్దుకునే సమయంలో ఆయన నిత్యము కృప చూపిస్తూ ఎంత రక్షిస్తూ ఉంటాడో, మరి ఇలాంటివి కూడా ఎప్పుడు కూడా పరిగణలోకి తీసుకుంటూ ఉంటాడు. ఆ సమయంలో చేయాల్సినవి కూడా ఎప్పుడు నిత్యము చేస్తూనే ఉంటాడు. ఆ విధంగా దేవుని దృష్టిలో నీతిమంతులైన బిడ్డలపై ఆయన కృప అనేది ఎప్పుడూ కూడా మానదనమాట. మరి ఆయన ప్రేమ నిత్యము కూడా ఇటు రీతిగా పనిచేస్తూ ఉంటుంది. అంతే కదా. ఆపదలో ఉన్నప్పుడు ఎవరైనా జాగ్రత్త చెప్పినా, ఆహా వీళ్ళకి నా మీద ఎంత ప్రేమ ఉందో అనుకుంటా ఉంటాం కదా. మన ఫాదర్ కన్సర్న్ చూపించిన, మదర్ కన్సర్న్ చూపించిన, బ్రదర్స్ సిస్టర్స్ కన్సర్న్ చూపించిన, రిలేటివ్స్ చూపించిన, అబ్బో వీళ్ళకి నేనంటే ఇష్టం ఉందే, వీళ్ళకి నేనంటే ప్రేమ ఉందే అని అనుకుంటా మురిసిపోతూ ఉంటాం కదా. అంతకన్నా ప్రేమ, దయ, కృప మరి మనల్ని సృష్టించి తల్లి గర్భంలో ప్రవేశపెట్టిన ఆ యెహోవా దేవునికి ఇంకా ఎక్కువ ఉంది. అందుకని మన ఆపదలో మనము నిజముగా మొరపెట్టినప్పుడు, ఆ అవసరం నిజమైనప్పుడు దేవుడు తప్పక నిత్యము కృప చూపిస్తానన్నది ఈనాటి వాక్యం యొక్క అర్థం అన్నమాట. యెహోవా దయాళుడు, ఆయన కృప నిరంతరం ఉండును. మరి కనాను దేశానికి వెళ్ళిన ప్రజలు అక్కడ ఫిలిష్తీయుల ద్వారా అనేకమైన కష్టాలు, బాధలు అనిపిస్తూ ఉంటారన్నమాట. వాళ్ళు ఎప్పుడు కూడా పోరాటానికి వీళ్ళ వస్తూ ఉండేవారు. ఇశ్రాయేలు జనం మీద ఫిలిస్తీన్లు ఎప్పుడు కూడా పోరాటం చేస్తూ వీళ్ళకి హాని చేయడానికి చూస్తూ ఉండేవారు అనమాట. అది దావీదు రాజు కాలంలో మరీ ఎక్కువైంది. దావీదుని రాజుగా నియమించినప్పుడు యుద్ధాలు చేసి మరి ఆ యుద్ధాల్లో శత్రువుల చేతిలో నుండి తను పరిపాలించే ప్రజల్ని కాపాడమని దేవుడు ఎప్పుడూ కూడా దావీదుకి చెప్తూ ఉండేవాడు. అలా వెళ్ళిన ప్రతి ఒక్క యుద్ధంలో కూడా మరి దేవుడు దావీదుకి విజయాన్ని అనుగ్రహిస్తూ ఉండేవాడు.
మరి యుద్ధానికి వెళ్ళిన ప్రతిసారి కూడా దేవుని సహాయం తీసుకుంటూ దేవుని శక్తి ద్వారా, బలం ద్వారా దేవుని మీద ఆధారపడి యుద్ధం చేస్తూ ఉండేవాడు. ఎప్పుడు కూడా విజయం వస్తూ వచ్చేది. విజయం వచ్చిన తర్వాత కూడా మరి నా అంత గొప్ప వ్యక్తి లేడు అని గర్వించకుండా నా విజయానికి దేవుడిచ్చిన శక్తి బలమే కారణం అంటూ తనను తాను తగ్గించుకొని ఆ మహిమ దేవునికి ఆపాదిస్తూ మరి ఈ నా విజయానికి దేవుడు చేసిన సహాయమే, శక్తే, బలమే కారణము అని ప్రజలందరి ముందు సాక్ష్యం ఇస్తూ దేవుని నామాన్ని మహింపరుస్తూ ఎప్పుడు కూడా దేవుని స్తుతిస్తూ ఉండేవాడు అనమాట. ఆ విధంగా మనం చేసే పనుల విషయంలో ఆయన కృప నిత్యము ఉంటుంది. అది ఏ పని అయినా సరే, దేవుడు నియమించిన అవసరం ఉన్న ముఖ్యమైన ఏ పని అయినా సరే దేవుడు సహాయం చేయక మానడు. ఈ విధంగా ఆయన కృప నిత్యం ఉంటుంది. ఈ విధంగా ఆయన ప్రేమ మనపై నిత్యము ఉంటుంది అన్నమాట. మరి ఏ కష్టంలో అయినా, ఏ బాధలో అయినా ఆయన మనకి వాటిని జయించగల శక్తి, బలము ఇవ్వక ఉండడు. మనం నిత్యము వాటి విషయంలో ప్రార్థిస్తూ ఉన్నప్పుడు, వాటి విషయంలో దేవునిపై ఆధారపడుతూ ఉన్నప్పుడు ఈ విధంగా ఆయన మనల్ని నిత్యము కాపాడుతూ రక్షిస్తూ ఉండే దేవుడు అని మరి ఈనాటి వాక్యం అర్థం అని మనం గ్రహించాలి. మరి వారు ఫిలిష్తీయుల చేతిలో ఆ విధంగా భయపూరితమైనటువంటి పరిస్థితులు అనుభవిస్తున్నప్పుడు దేవునికి మొరపెడుతూ క్షమాపణ కోరుతూ మమ్మల్ని వీరి బారి నుంచి రక్షించు ప్రభువా, మా శత్రు నుంచి విడిపించు ప్రభువా అని దావీదు ప్రార్థన చేసినప్పుడు, మరి దావీదు రాజు పరిపాలనలో ఉన్న ప్రజలు ప్రార్థించినప్పుడు కూడా దేవుడు ఎప్పుడు కూడా వాళ్ళని ఆ శత్రువుల చేతుల నుండి విడిపిస్తూ కాపాడుతూ ఆయన నిత్య ప్రేమ, నిత్య కృపా దయ చూపిస్తూ ఉండేవాడు అనమాట. మరి ఈరోజు మనము కూడా ఆ విధంగా మన యొక్క ప్రతి కష్టంలో, ప్రతి బాధలో, మన యొక్క నిజమైన ప్రతి అవసరతలో మరి అవి దేవుని నామానికి మహిమకరంగా ఉంటాయి. అవి దేవుడు వాటి నుంచి తప్పించినప్పుడు అన్న ప్రతి ఒక్క సందర్భంలో దేవుడు మనకు తోడైండి వాటి నుంచి విడిపించి కాపాడి మన ప్రతి ఒక్క అవసరత గుర్తించి వాటిని తీర్చి మరి ఆయన నామాన్ని మహింపరచుకోక మాండనమాట. ఈ విధంగా ఆయన కృప నిత్యము ఉంటుంది. అందుకే ఆయన కృప నిరంతరం ఉండును.
యెహోవా దయాళుడు, ఆయన కృప నిరంతరం ఉండును అనే మాట దావీదు రాజు రాసినటువంటి రచించిన సంకీర్తనలో అనేక మార్లు ప్రస్తావించినప్పుడు ప్రజలందరూ ఆ మాట చెప్పిన ప్రతిసారి ఆమేన్, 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 ఆమేన్ అంటూ ఉండేవారు అనమాట. యెహోవా దయాళుడు, ఆయన కృప నిరంతరం ఉండును అని దావీదు రాజు స్తుతించండి అని ఒక పిలుపునిస్తున్నప్పుడు ఆ మాట వినగానే వెంటనే ప్రజలందరూ కూడా ఆమేన్ అంటూ ఉండేవారు. మళ్ళా దావీదు రాజు యెహోవా దయాళుడు, ఆయన కృప నిరంతరం ఉండును, కాబట్టి ఆయన మిమ్మల్ని స్తుతిస్తాము అని మరొకసారి అన్నప్పుడు ప్రజలందరూ మళ్ళా ఆమేన్ అంటూ ఉండేవారు అనమాట. అలా అనేక మార్లు ఆయన కృప నిరంతరం ఉండును, యెహోవా దయాళుడు, ఆయన కృప నిరంతరం ఉండును, కావున ఆయన మేము స్తుతిస్తాము అని మరొకసారి దావీదు రాజు అన్నప్పుడు ప్రజలందరూ కూడా ఆ మాట విని విన్నంటనే ఆమేన్ అంటూ ఉండేవారు అనమాట. ఇలా అనేక మార్లు దావీదు రాజు అనడం, వాళ్ళు ఆమేన్ అనడం అనేదంతా కూడా ఒక ప్రత్యేకమైన కీర్తనలో, చివరి కీర్తనలో 150 కీర్తనలు ఉన్నాయి కదా కీర్తన పుస్తకంలో, పరిశుద్ధ గ్రంథంలో. మరి ఆ 150 కీర్తనలో చివరి కీర్తనలో ఎక్కువ మాట ఉండడాన్ని మనం గమనించవచ్చు అనమాట. మరి ఆమేన్ అంటే ఆ మాట సత్యము, ఆ మాట నీతి కలిగిన మాట. ఎందుకంటే నీతిమంతుడైన దేవుడు ఆ విధంగా నిత్యము కృప చూపక మానడు, దయ చూపక మానడు అన్నది వాస్తవం. కాబట్టి ఆయన్ని మేము ఇటు రీతిగా స్తుతిస్తాము, ఆ మాట సత్యము కావున మేము స్తుతిస్తాము అన్నది అర్థం అనమాట. వారు ఆమేన్ చెప్పడంలో అలాగ జరుగునుగాక, ఆ మాట సత్యము, ఆ మాట చెప్పింది సత్యవంతుడైన, న్యాయవంతుడైన, నీతిమంతుడైన దేవుడు తప్ప ఒక అబద్ధికుడు కాదు. ఎటువంటి ప్రాణం లేని ఒక విగ్రహమైన ఒక బొమ్మ కాదు. మరి ఆ బొమ్మ అయితే మాట్లాడదు, మా మొర ఆలకించదు, మా కష్టము వినదు. కానీ మా యెహోవా దేవుడు జీవం కలిగిన దేవుడు, ఆయన తప్పకుండా మా మాట వింటాడు. ఆయన మాట సత్యమై ఉంది, ఆ మాటలో అబద్ధం లేదు. ఈరోజు విగ్రహంలో అబద్ధం ఉంది, అది కేవలం మనుషుల చేతులతో నిర్మించబడింది, కల్పించబడ్డ ఒక బొమ్మ, మనుషుల ఒక నైపుణ్యం, మనుషుల యొక్క లోక జ్ఞానం, అంతకుమించి అందులో ఏమీ లేదు. కానీ యెహోవా దేవుడు శక్తి కలిగిన దేవుడు, బలము కలిగిన దేవుడు, సామర్థ్యం కలిగిన దేవుడు, నిజమైన జ్ఞానం కలిగిన దేవుడు. ఆయనలో ప్రాణం ఉంది, జీవం ఉంది. ఆయన చెప్పు ప్రతి మాట సత్యమై ఉంది, న్యాయమై ఉంది.
ఆయన స్తుతించే వారి పట్ల, ఆయన యందు విశ్వాసం ఉంచే వారి పట్ల, ఆయన నామానికి మహిమకరంగా, ఆయన చిత్త ప్రకారంగా చేయవలసిన ప్రతి పనిలో కూడా ఆయన కృపా దయ అనేది నిత్యము ఉంది అని మరి ఈనాటి వాక్యం యొక్క అర్థం అని ప్రతి ఒక్కరూ గ్రహించుకోవాలని కోరుకుంటున్నాను. మరి ఈ వాగ్దానము మీ అందరి జీవితాల్లో విశ్వాసం ఉంచి ప్రార్థిస్తూ ఉండగా, మరి ఆయన వాక్యాన్ని అనుసరించడానికి మీరు నిత్యము ఆసక్తి చూపిస్తూ ఉండగా, మీరు తలపెట్టే ప్రతి కార్యంలోనూ, మీరు వెళ్ళు ప్రయాణాల్లోనూ, మీరు చేసే ప్రయత్నాల్లోనూ మరి ఈ వాగ్దానము ఆ కరుణగల దేవుడు నెరవేర్చాలని హృదయపూర్వకంగా ప్రియక్రీస్తు దాసులుగా కోరుకుంటూ ఉన్నాను. దయచేసి ఈ ఆత్మీయ సందేశాన్ని అనేక మందికి షేర్ చేసి, మరి ఇంకా సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు LIGHT OF BIBLE ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి ఇంకొంతమందికి సబ్స్క్రైబ్ చేయమని ప్రోత్సహించి దేవుని మరి నిజమైన రాజ్యవ్యాప్తిలో విలువైన అమూల్యమైన పాలిభాగస్తులుగా ఉంటూ అనేకమైన శ్రేష్టమైన మేలుల్ని ఆత్మీయ ఆశీర్వాదాల్ని పొందుకోవాలని మరి మీ అందరికీ సవినయంగా మనవి చేస్తూ ఉన్నాను. Please don't forget to like, watch, follow, subscribe and make others subscribe. Once again I can tell you, please don't forget to watch, like, follow, share and subscribe and make others subscribe. ఇట్లు ప్రియ క్రీస్తు దాసురాలు బి విజయవాహిని, ఆత్మీయ మేల్కొల్పు ministries online service in Light of Bible channel YouTube, Visakhapatnam, Andhra Pradesh, India. దేవుడు మిమ్మును మీ కుటుంబాన్ని బహుగా ఆశీర్వదించి ఫలింపచేయునుగాక. ఆమేన్. Thank you all for watching and subscribe. Please keep watching. Continue to be blessed. Stay tuned always to God with your true following. Amen.